అందరికీ నమస్కారం. Maate mantramu ఛానల్కి స్వాగతం. లక్ష్మీదేవికి నచ్చని అలవాట్లు ఇవే. మీకు ఈ అలవాట్లు ఉంటే వెంటనే మార్చుకోండి, లేదంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందలేరు. ఆనందం, శ్రేయస్సు, డబ్బులు ఇచ్చేది లక్ష్మీదేవి. అమ్మవారి ఆశీర్వాదాలు ఉంటే ఆనందకరమైన, సౌకర్యవంతమైన జీవితాన్ని గడుపుతారు. అయితే మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లు, మీకున్న అలవాట్ల వల్ల లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలే పరిస్థితి వస్తుంది. పర్యవసానంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవడం వల్ల ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీకు ఈ అలవాట్లు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందలేరు. దురదృష్టాన్ని వెంట పెట్టుకుని తిరుగుతున్నట్లే అవుతుంది. లక్ష్మీదేవికి నచ్చని అలవాట్లేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అపరిశుభ్రమైన ఇల్లు. కొంతమంది ఇంటిని చాలా చక్కగా అలంకరించుకుంటారు, అద్దంలా ఉంచుకుంటారు. కానీ మరికొందరు మాత్రం బద్ధకంగా ఉండి ఇంటిని అపరిశుభ్రంగా ఉంచుకుంటారు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉండదు. అందుకే ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా, మురికి లేకుండా ఉంచుకోవాలి. మురికి ఉంటే దరిద్ర దేవత ఇంట్లో ఉంటుంది. భార్యని అగౌరవపరచకూడదు. వివాహం తర్వాత భార్యాభర్తలు ఒకరికొకరు అండగా నిలవాలి. మంచి చెడు సమయంలో ఒకరికొకరు మద్దతుగా ఉండాలి. ఒకరి భావాలకు మరొకరు విలువ ఇస్తూ, అర్థం చేసుకుంటూ ప్రేమానురాగాలతో జీవితం కొనసాగించాలి. ఒకరినొకరు గౌరవించుకోవాలి. అలా కాకుండా నేనే గొప్ప అంటూ భార్యని భర్త తక్కువ చేసి మాట్లాడడం, అగౌరవపరచడం చేయకూడదు. ఇంటి ఇల్లాలు లక్ష్మీదేవితో సమానం. అందుకే ఎప్పుడూ భార్యని గౌరవించాలి. అలా చేయకపోతే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మీ ఇంటి మీద లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండవు. సూర్యోదయం తర్వాత నిద్రపోవడం. ఈ రోజుల్లో ప్రజల జీవన శైలిలో ప్రధానమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఫలితంగా ఒత్తిడి, నిద్రలేమి కారణాల వల్ల తెల్లవారుజామున కూడా నిద్రపోతున్నారు. సూర్యోదయం తర్వాత నిద్రపోవడం లక్ష్మీదేవికి అస్సలు ఇష్టం ఉండదు. ఫలితంగా మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ఈ అలవాటును మానుకోవడం మంచిది. ఆహారాన్ని గౌరవించాలి. ఆహారం ఎక్కువగా వృధా చేయకూడదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం ఎప్పుడూ పారేయకూడదు. ఆహారాన్ని అగౌరవపరచడం లక్ష్మీదేవికి అస్సలు ఇష్టం ఉండదు. ధాన్యాలను గౌరవంగా చూడని ఇంట లక్ష్మీదేవి ఉండేందుకు అయిష్టత చూపిస్తుందని చెప్తారు. ఆనందం, శ్రేయస్సు సమృద్ధిగా ఉండాలంటే మీరు ఆహారాన్ని గౌరవించాలి. అబద్ధాలు చెప్పకూడదు.
మోసం చేయకూడదు. ఎవరైనా అబద్ధం చెబితే లక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోతారు. కొందరు వ్యక్తులు కోరుకున్నది సాధించేందుకు, ఎదుటివారిని మోసగించేందుకు చాలా అబద్ధాలు చెప్తారు. అలా చేయడం వలన మీకు దీర్ఘకాలంలో వచ్చే ప్రభావాలు దూరం అవుతాయి. లక్ష్మీదేవి ఆశీస్సులు లభించవు. పెద్దలను గౌరవించాలి. తల్లిదండ్రులను, కుటుంబ పెద్దలను గౌరవించాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా కొలువై ఉంటుంది. తల్లిదండ్రులు, వృద్ధుల మీద అన్యాయంగా ప్రవర్తించే వాళ్ళు, దూషించే వారి పట్ల లక్ష్మీదేవి అనుగ్రహం చూపించదు. లక్ష్మీదేవి ఆశీస్సులు మీ ఇంటిపై నిరంతరం ఉండాలని కోరుకుంటే పెద్దలను గౌరవించాలి. ఆతిథ్యం బాగుండాలి. అతిథి దేవోభవ అంటారు. అతిథిని భగవంతుడి స్వరూపంగా చెప్తారు. కానీ కొంతమంది వ్యక్తులు ఇంటికొచ్చిన అతిథులకు సరిగా మర్యాదలు చేయడం నిరాకరిస్తారు. వారితో గొడవ పడేందుకు దిగుతారు. అటువంటి ప్రవర్తన లక్ష్మీదేవికి అసలు నచ్చదు. అందుకే మీ ఇంటికి వచ్చిన అతిథులను భారంగా చూడడం మానేసి గౌరవించడం వల్ల లక్ష్మీదేవి మీ మీద కరుణ చూపిస్తుంది. మీ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.